ZILLAVANI NEWS స్వాగతం. నా అనే వాళ్ళందరికీ దూరంగా బతుకుతూ సంపాదించుకున్న రూపాయలతో కొనుగోలు చేసిన భూముల్ని ప్రభుత్వ భూములని ముద్ర వేయడం సబబు కాదని నేవీ ఇంజనీర్ పిల్ల శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం పెందుర్తి మండలం చిన్నముషిడివాడ ఉడా కాలనీ పరిధిలో తాను కొనుగోలు చేసిన స్థలం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీనివాస్ మాట్లాడారు. అధికారుల అనాలోచిత చర్యలతో మనోవేదనకి గురైనట్లు పేర్కొన్నారు. ఎవరో ఫిర్యాదు చేశారని సరైన సర్వేలు చేపట్టకుండా ప్రైవేటు స్థలాలపై దాడులు చేయడాన్ని తప్పుపట్టారు. ప్రభుత్వ అధికారులు తీసుకున్న ఈ చర్యల వల్ల తాను సామాజికంగా, ఆర్థికంగా దెబ్బతిన్నానని పేర్కొన్నారు. తక్షణమే తనకు తగు న్యాయం జరగకుంటే న్యాయ పోరాటానికి సిద్ధమని హెచ్చరించారు.
మంది చెప్పాను చాలా మంది చెప్పాను. అయితే ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ముఠా తయారవుతుంది. ఓడా సెక్రటరీ గారు నాకు అయితే వీళ్ళ వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఒక ముఠాగా ఫామ్ చేసి పిల్ల శ్రీనివాస్ అండి,
మీరు నేతాజీ అంటే రాజకీయ నాయకులు ఏమైనా లేకపోతే లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా?
చెక్ చేసుకోవాలి కదా. లోకల్ లోకల్ గూన్స్ అండి, లోకల్ గూన్స్. వీళ్ళ పని అది కబ్జాలు చేయడం అంతే.
అంటే పేర్లు ఏమైనా తెలుసా మీకు?
పేర్లు నాకు తెలియదండి, పేర్లు నాకు తెలీదు.
మీ దగ్గరికి వస్తున్నారండి?
నేను officer incharge of engineering watch అండి. నేను మర్చెంట్ నేవీ. నేను ఆరు నెలలు షిప్లో ఉంటాను, ఆరు నెలలు ఏమో ఇంటి దగ్గర ఉంటాను. నా ఆరు నెలలు కూడా ఉండను, అప్పుడప్పుడు రెండు నెలలు మూడు నెలల తర్వాత వెళ్ళిపోతాను. అది నాకెలా తెలుస్తుంది? ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఏంటన్నారంటే మర్చెంట్ నేవీ ఎంప్లాయీస్కి ఎంపవర్మెంట్ చేయాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల మనకు ఫారెన్ ఎక్స్చేంజ్ జరుగుతుంది, మన ఇండియాకి డాలర్స్ వస్తాయని. అయితే ఆ తెచ్చిన అమౌంట్ ల్యాండ్ మీద పెడితే మాకు ఏం న్యాయం జరుగుతుందండి? వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్కి ఒక మీనింగ్ మీనింగ్ లేదు మీనింగ్ లేదు. వీళ్ళ వీళ్ళ పని అది, ఎంట్రాప్ చేయాలి, బెదిరించాలి, తక్కువ రేటుకి డబ్బులు తీసుకోవాలి. అయితే ఇప్పుడు
మీరు దీని మీద ఏమైనా అధికారిని సంప్రదించడం కానీ కేసులు పెట్టడం కానీ ఏమైనా చేశారండి?
నేను కమిషనర్ గారు చెప్పానండి, మూడు మూడు రోజుల క్రితం కమిషనర్ గారు చెప్పాను. కమిషనర్ గారు చాలా మంచోళ్ళు, నాకు చాలా హెల్ప్ చేశారు. దగ్గరుండి సీఏ గారికి రికమెండ్ చేసి సీఏ గారు కూడా చాలా హెల్ప్ చేశారు. ఫస్ట్ ఒకలా ఒక అతను వస్తే వాళ్ళ వాళ్ళకి బైండ్ ఓవర్ రాయిపించారు. ఇప్పుడేమో రెండో రెండో పార్టీ. ఇలా ఎంతమంది వస్తారో తెలియదండి. నేను కట్టేలోపు కనీసం ఒక లక్ష మంది వచ్చేస్తారేమో ఈ సైట్ నీదా కాదా అని చెప్పడానికి. అసలు నేను నన్ను నన్ను ఈ సైట్ మీదా కాదా ఏంటండి?
మీరు అసలు ఏం కోరుకుంటున్నారు సార్ ఇప్పుడు?
ఈ ఫెన్సింగ్ వేయడానికి నాకు పాతిక వేలు అయిందండి. ఆ పాతిక వేలు ఎవరు ఇస్తారో అది క్వశ్చన్ మార్క్. ఈ ఈ ప్రాపర్టీ నాది, ఈ ప్రాపర్టీ నాది. మళ్ళీ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చెప్పేశారు అంటే నేను ఒక కబ్జాదారునా? నేను గవర్నమెంట్ సైటు, నేను విఎంఆర్డిఏ సైటు నేను కొనుక్కున్నాను. విఎంఆర్డిఏ సైట్ నేను కొనుక్కొని ఒక కబ్జాదారులాగా వీళ్ళు నన్ను చూస్తున్నారు. వాళ్ళకి డౌట్ ఉంటే నాకు అడగాలి, నాకు పొలైట్గా అడగాలి, ఈ సైట్ నీదా నీదా లేకపోతే వేరే వాళ్ళదా అని అడగాలి. అడిగారు, పోనీ ఒకరికి చెప్తాను, రెండు మంది చెప్తాను, ముగ్గురు చెప్తాను. రోజుకి ఇరవై మంది వస్తున్నారండి, రోజుకి ఇరవై మంది వస్తున్నారు అంటే ఏంటి? నేను లామినేషన్ చేసి ఈ డాక్యుమెంట్స్ ఇక్కడ డిస్ప్లే చేయాలా? కబ్జాలు అవుతున్నాయండి. ఇప్పుడు నా డాక్యుమెంట్స్లు నేను పబ్లిక్ పబ్లిక్గా డిస్ప్లే చేస్తే ఏమవుద్ది? వా వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసుకొని వాళ్ళ కబ్జాకి వచ్చేస్తారు. అందుకే డాక్యుమెంట్స్ చూపించమంటున్నారు వీళ్ళు. వీళ్ళ మోటివ్ అది, వీళ్ళ మోటివ్ అది.